హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? లాంగ్ వీడియో పోస్ట్ చేయక చాలా రోజులు అయింది కదా. ఏంటబ్బా ఇది, ఏదో మటనో లివరో ఫ్రై అనుకుంటున్నారా? అస్సలు కాదండి. వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. బాగా ఫేమస్ అయిన భీమవరం తోటకూర లివర్ ఫ్రై చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా ఆకుకూర పి తినని పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా సింపుల్గా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఏం లేదు, ఒక గిన్నెలో వాటర్ అయితే పోసి కొంచెం బాయిల్ అయిన తర్వాత కళ్ళుప్పు వేసేసి మనకి కారంకి తగ్గట్టుగా ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని మనం ఏ ఆకుకూర అయితే చేయాలనుకుంటున్నామో దాంతో ఎంత క్వాంటిటీ తీసుకోవాలో తీ తీసి నీట్గా కడిగేసి బాగా బాయిల్ అయిన తర్వాత కొంచెం చల్లార్చి కొంచెం ఉప్పు అయితే వేసుకొని, ముందు వేసినాం కదా గుర్తుపెట్టుకొని ఉప్పు అయితే వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేయాలి. తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్పు శనగపిండి, two three table spoon cornflour, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, గరం మసాలా, అలాగే వేయించి వేయించి పెట్టుకున్న జీలకర్ర పౌడరు వేసి బాగా కలపాలి. ఇంకెటువంటి వాటర్ అనేది యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఆ పేస్ట్లో ఉన్న నెమ్ముతోనే మనం ఈ పిండి అన్నీ కలిసిపోతాయి. ఒకవేళ కొంచెం తిక్కుగా అనిపిస్తే కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకొక గిన్నె అయితే తీసుకొని ఇట్లా దాంట్లో ఆ పిండి అంతా చేసి ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. నేనైతే కుక్కర్లో పెట్టాను, చూసారు కదా బాగా ఉడికిపోయింది. దాన్ని ఇట్లా డిమౌల్ట్ కేక్ లాగా డిమౌల్ట్ అయితే చేసేసుకోవాలి. చేసుకొని సన్న సన్న పీసులుగా కట్ చేసుకోవాలి. నేను చిన్న చేసిన ఒక చిన్న పొరపాటు ఏంటి అంటే కొంచెం మందంగా వేసాను. ఇంకా పల్చటి గిన్నె తీసుకొని ఇంకా పల్చగా వేస్తే ఇంకా బాగా లోపలంతా ఈవెన్గా కుక్ అయిపోతుంది. ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకొని ఒక బాండిల్లో ఆయిల్ అయితే వేసుకొని కొంచెం జస్ట్ షాలు ఫ్రై లాగా వాటిల్లో అయితే ముక్కలు అయితే చేసేసుకున్న తర్వాత ఒక అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, వెల్లుల్లిపాయి, ఉల్లిపాయలు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయ, గరం మసాలా, ధనియాల పొడి, చాప్ చేసైనా వేసుకోవచ్చు టమాటో, లేదా అంటే ప్యూరీ అయినా వేసుకోవచ్చు. వేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ముక్కలు అయితే వేసి లాస్ట్లో కొంచెం కస్తూరి మేతి వేస్తే మన కూర అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్ టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి.